కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్న నూట డెబ్భై ఆరు వచనములు ఆలిఫ్ యహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు ఆయన శాసనములను గాయకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులు వారు ఆయన మార్గములలో నడుచుకునుచు ఏ పాపమును చేయరు నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు ఆహా నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలుగునేరదు నీతి గల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను నీ కట్టడలను నేను గైకుందును నన్ను బొత్తిగా విడనాడకుము బేత్ యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరుచుకుందరు నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా నా పూర్ణ హృదయముతో నిన్ను వెదక్కి ఉన్నాను నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరుగనియ్యకుము నీ ఎదుట నేను పాపము చేయుకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉన్నాను యహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడవు నీ కట్టడాలను నాకు బోధించుము నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులనన్నిటినీ నా పెదవులతో వివరించదును సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను నీ త్రోవలను మన్నించెదను నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను నీ వాక్యమును నేను మరువకయుందును గీమెల్ నీ సేవకుడనైన నేను బ్రతుకునట్లు నా ఇడల నీ దయారసము చూపుము నీ వాక్యమును బట్టి నేను నడుచుకుని చుందును నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువము నేను భూమి మీద పరదేశినై ఉన్నాను నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది దానిచేత నా ప్రాణము క్షీణించుచున్నది గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు నేను నీ శాసనములను అనుసరించుచున్నాను నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాటలాడుకొందరు నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండను నీ శాసనములు నాకు సంతోషకరములు అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి దాలెత్ నా ప్రాణము మంటిని హత్తుకునుచున్నది నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము నా చర్య అంతయో నేను చెప్పుకునగా నీవు నాకు ఉత్తరమిచ్చేదివి నీ కట్టడలను నాకు బోధింపు నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయను నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము కపటపు నడత నాకు దూరము చేయము నీ ఉపదేశమును నాకు దయచేయము సత్య మార్గమును నేను ఉన్నాను నీ న్యాయ విధులను నేను నా ఎదుట ఉన్నాను యహోవా నేను నీ శాసనములను హత్తుకునియున్నాను నన్ను సిగ్గుపడనియకుము నా హృదయమును నీవు విశాలపరచునప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరుగెత్తదను హే యహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకుందును నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకుందును నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను దాని ఎందు నన్ను నడువ చేయము లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిప్పుము వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము నీ మార్గములలో నడుచుకున్నట్టుకు నన్ను బ్రతికింపుము నీవిచ్చిన వాక్యము మనుష్యులలో నీ భయమును పుట్టించుచున్నది నీ సేవకునికి దాని స్థిరపరచము నీ న్యాయ విధులు ఉత్తమములు నాకు భయము పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయుము నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు నీతిని బట్టి నన్ను బ్రతికింపు వాహోవా నీ కనికరములు నా యుద్ధక రానిమ్ము నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరం ఇయ్యగలను ఎలైనగా నీ మాట ఉన్నాను నా నోటు నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకుము నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపియున్నాను నిరంతరము నీ ధర్మశాస్త్రము అనుసరించదును నేను నిత్యము దాని అనుసరించదును నేను నీ ఉపదేశములను వెదకువాడను నిర్బంధము లేక నడుచుకుందును సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనములను గోర్చి నేను మాట్లాడేదను నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించెదను అవి నాకు ప్రియములు నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను నీ కట్టడలను నేను ధ్యానించదను కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనము నుండి జాయిన్ నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకము చేసుకునము దానివలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది గర్విష్ఠులు నన్ను మిగుల అపహసించరి అయినను నీ ధర్మశాస్త్రము నుండి నేను ఉన్నాను యహోవా పూర్వకాలము నుండి ఉండిన నీ న్యాయ విధులను జ్ఞాపకము చేసుకుని నేను ఓదార్పు నొంది తిని నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నది యాత్రికుడనైనా నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెను యహోవా రాత్రి వేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను నీ ధర్మశాస్త్రము అనుసరించి నడుచుకొనుచున్నాను నీ ఉపదేశము అనుసరించి నడుచుకొనుచున్నాను ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది హేత్ యహోవా నీవే నా భాగము నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను ఉన్నాను కటాక్షముంచుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిపాలుకునిచున్నాను నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము నా మార్గములు నేను పరిశీలన చేసుకొంటిని నీ శాసనముల తట్టు మరలుకొంటిని నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడితని భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకునియున్నను నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొనివాడను నీయందు భయభక్తులు గల వారందరికీ నీ ఉపదేశములను అనుసరించువారికి నేను చెలికాడను యహోవా భూమి నీ కృపతో నిండియున్నది నీ కట్టడలను నాకు బోధింపుము కీర్తన నూట పంతొమ్మిది అరవై ఐదవ వచనము నుండి తేత్ యహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు నేను నీ ఆజ్ఞలయందు నమ్మిక ఉంచి ఉన్నాను మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము శ్రమ కలుగకు మునుపు నేను త్రోవ విడిచితిని ఇప్పుడు నీ వాక్యము అనుసరించి నడుచుకునుచున్నాను నీవు దయాళుడివై మేలు చేయుచున్నావు నీ కట్టడలను నాకు బోధింపుము గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించుదురు అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరింతును వారి హృదయము క్రువ్వు వలె మందముగా ఉన్నది నేను నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను నేను నీ కట్టడలను నేర్చుకునున్నట్లు శ్రమనుంది ఉండుట నాకు మేలాయను వేల కులది వెండి బంగారు నాణ్యముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు యోధ్ నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచను నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను నీ నీయందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతరు యహోవా నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను నేను నేనెరుగుదును నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము నేను బ్రతుకునట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురుగాక యందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకునివారును నా పక్షమున నుందురుగాక నేను సిగ్గు పడుకున్నట్లు నా హృదయము నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక కీర్తన నూట పంతొమ్మిది ఎనభై ఒకటవ వచనము నుండి కఫ్ నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను నన్ను ఎప్పుడు ఆదరించదవో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి నేను పొగ తగులుచున్న సిద్ధివలేనైతిని అయినను నీ కట్టడలను నేను మరుచుటలేదు నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయనో నన్ను తరుమువారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు నీ ధర్మశాస్త్రము అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకునుటకై గుంటలు ద్రవ్యరి నీ ఆజ్ఞలన్నీయూ నమ్మదగినవి పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు నాకు సహాయము చేయము భూమి మీద నుండకుండా వారు నన్ను నాశనము చేయుటకు కొంచమే తప్పెను అయితే నీ ఉపదేశములను నేను విడువకు నీవు నియమించిన శాసనమును నేను అనుసరించునట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపు లామద్ యహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది నీ విశ్వాస్యత తరతరములుండను నీవు భూమిని స్థాపించితివి అది స్థిరముగానున్నది సమస్తము నీకు సేవ చేయుచున్నది కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికిని స్థిరపడి ఉన్నవి నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమియ్యని యెడల ఎడలా నా శ్రమయందు నేను నశించియుందును నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి నేనెన్నడనూ వాటిని మరువను నీ ఉపదేశములను నేను వెదకుచున్నాను నేను నీవాడనే నన్ను రక్షించుము నన్ను సంహరింపవలనని భక్తిహీనులు నా కొరకు పొంచియున్నారు అయితే నేను నీ శాసనములను తలపోయిచున్నాను సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించియున్నాను నీ ధర్మోపదేశము అపరిమితమైనది కీర్తన నూట పంతొమ్మిది తొంభై ఏడవ వచనము నుండి మేం నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకునుచున్నాను నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను తప్పు మార్గములన్నీయూ నాకు అసహ్యములాయెను నూన్ నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునయున్నది నీ న్యాయ విధులను నేను అనుసరించదనని నేను ప్రమాణము చేసియున్నాను నా మాట నెరవేర్చదును యహోవా నేను మిక్కిలి శ్రమపడుచున్నాను నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము యహోవా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము నీ న్యాయ విధులను నాకు బోధింపుము నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను నన్ను పట్టుకునుటికై భక్తిహీనులు ఉరియొడ్డిరి అయినను నీ ఉపదేశము నుండి నేను తొలగి తిరుగుటలేదు నీ శాసనములు నాకు హృదయానందకరములు అవి నాకు నిత్య స్వాత్స్యమని భావించుచున్నాను నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకునియున్నాను ఇది తుదో వరకు నిలుచు నిత్య నిర్ణయము కీర్తనలు నూట పంతొమ్మిది నూట పదమూడవ వచనము నుండి సామెహ్ ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము నాకు మరుగుచోటు నా కేడెము నీవే నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను దుష్క్రియలు చేయువార్లరా నా యుద్ధ నుండి తొలగుడి నేను బ్రతుకునట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకునుము నా ఆశ భంగమై నేను సిగ్గునందక ఇందను గాక నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపు అప్పుడు నీ కట్టడలను నిత్యము లక్ష్యము చేసదను నీ కట్టడలను మీరిన వారిని అందరినీ నీవు నిరాకరించదువు వారి కపటాలోచన మోసమే భూమి మీదనున్న భక్తిహీనులనందరినీ నీవు మస్తువలే లయపరచుదువు కావున నీ శాసనములు నాకు ఇష్టమై ఉన్నవి నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను అయిన్ నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టకుము మేలు కొరకు నీ సేవకునికి పూటపడుము గర్విష్ఠులు నన్ను బాధింపకు ఎందురుగాక నీ రక్షణ కొరకు నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచునవి నీ కృపచొప్పున నీ సేవకునికి మేలు చేయుము నీ కట్టడలను నాకు బోధింపుము నేను నీ సేవకుడును నీ శాసనములను గ్రహించినట్లు నాకు జ్ఞానము కలుగజేయము జనులు నీ ధర్మశాస్త్రమును నిరర్ధకము చేసి ఉన్నారు యహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయము బంగారు కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి నీ ఉపదేశములన్నీయో యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను అబద్ధ మార్గములన్నయో నాకు అసహ్యములు కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఇరవై తొమ్మిదవ వచనము నుండి పే నీ శాసనములు ఆశ్చర్యములు కావుననే నేను వాటిని గైకొనుచున్నాను నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును నీ ఆజ్ఞల ఎందైనా అధిక వాంఛ చేత నేను నోరు తెరచి వగర్చుచున్నాను నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగినట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము ఏ పాపమును నన్ను ఏలనియ్యకుము నీ ఉపదేశములను నేను అనుసరించునట్లు మనుష్యుల బలాత్కారము నుండి నన్ను విమోచింపుము నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయము నీ కట్టడలను నాకు బోధింపుము జనులు నీ ధర్మశాస్త్రము అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచునది సాదే కీర్తనలు నూట పంతొమ్మిది నూట ముప్పై ఏడవ వచనము నుండి యహోవా నీవు నీతిమంతుడవు నీ న్యాయ విధులు యథార్థములు నీతిని బట్టియో పూర్ణ విశ్వాస్యతను బట్టి నీ శాసనములను నీవు నియమించితివి నా విరోధులు నీ వాక్యములు మరచిపోదురు కావున నా ఆ శక్తి నన్ను భక్షించుచున్నది నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది అది నీ సేవకునికి ప్రియమైనది నేను అల్పుడను నిరాకరింపబడిన వాడను అయినను నీ ఉపదేశములను నేను మరువను నీ నీతి శాశ్వతమైనది నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి నీ శాసనములు శాశ్వతమైన నీతిగలవి నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయము కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట నలభై ఐదవ వచనము నుండి ఖుఫ్ యహోవా హృదయపూర్వకముగా నేను మొరపెట్టుచున్నాను నీ కట్టడలను నేను గైకునున్నట్లు నాకు ఉత్తరమేమో నేను నీకు మొర్ర పెట్టుచున్నాను నీ శాసనముల చొప్పున నేను నడుచుకునున్నట్లు నన్ను రక్షింపుము తెల్లవారుకు మునిపే ముర్ర నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరుచుకుందును నీ కృపను బట్టి నా ముర్ర ఆలకింపుము యహోవా నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయువారును నా యుద్ధకు సమీపించుచున్నారు యహోవా నీవు సమీపముగా ఉన్నావు నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి నీ శాసనములను నీవు నిత్యములుగా స్థిరపరిచితివని నేను పూర్వము నుండి వాటి తెలుసుకుని ఉన్నాను కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట యాభై మూడవ వచనము నుండి రేష్ నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడను కాను నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపు నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము భక్తిహీనులు నీ కట్టడలను వెతుకుటలేదు గనుక రక్షణ వారికి దూరముగానున్నది యహోవా నీ కనిక్రములు మితి నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికింపుము నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు అయినను నీ శాసనముల నుండి నేను తొలగకయున్నాను ద్రోహులను చూచి నేను అసహ్యించుకుంటని నీవిచ్చిన మాటను వారు లక్ష్యపెట్టరు యహోవా చిత్తగించుము నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు నీ కృపచొప్పున నన్ను బ్రతికింపుము నీ వాక్య సారాంశము సత్యము నీవు నియమించిన న్యాయ విధులన్నీయో నిత్యము నిలుచును కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట అరవై ఒకటవ వచనము నుండి షీన్ అధికారులు నిర్నిమిత్తముగా నన్ను తరుముదరు అయినను నీ వాక్య భయము నా హృదయముందు నిలుచుచున్నది విస్తారమైన సొమ్ము సంపాదించిన వానివలే నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను అబద్ధము నాకు అసహ్యము అది నాకు హేయము నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడుమారులు నేను నిన్ను స్థుతించుచున్నాను నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు వారు తూలి తొట్రిలుటుకు కారణమేమీయూ లేదు యహోవా నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుచున్నాను నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకునుచున్నాను నేను నీ శాసనములను బట్టి ప్రవర్తించుచున్నాను అవి నాకు అతి ప్రియములు నీ మార్గములన్నయూ నీ ఎదుటనున్నవి నీ ఉపదేశములను నీ శాసనములను నేను అనుసరించుచున్నాను కీర్తనలు నూట పంతొమ్మిది నూట అరవై తొమ్మిదవ వచనం నుండి థౌ యహోవా నా ముర్రని సన్నిధికి సన్నిధికి వచ్చునుగాక నీ మాట చొప్పున నాకు వివేకమునిమో నా విన్నపము నీ సన్నిధిని చేరనిమో నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు నా పెదవులు నీ స్తోత్రము ఉచ్చరించును నీ ఆజ్ఞలన్నియు న్యాయములు నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును నేను నీ ఉపదేశములను కోరుకునియున్నాను నీ చెయ్యి నాకు సహాయమగునుగాక యహోవా నీ రక్షణ కొరకు నేను మిగిలిన ఆశపడుచున్నాను నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము నీవు నన్ను బ్రతికింపుము నేను నిన్ను స్థుతించెదను నీ న్యాయ విధులు నాకు సహాయములగునుగాక తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని నీ సేవకుని వెదకి పట్టుకునుము ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరచువాడను కాను ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్న నూట డెబ్భై ఆరు వచనములు పూర్తి చేయబడినవి